చిట్యాల మండల కేంద్రంలో BRS పార్టీ కార్యకర్తలతో రైతులకు వెంటనే యూరియా అందించాలని చిట్యాల రహదారిపై ధర్నా నిర్వహించిన BRS పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి. ఈ సందర్భంగా గండ్ర జ్యోతి మాట్లాడారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, మారిందన్నావురా, మారిందన్నావురా, మారిందనడానికి సిగ్గెందుకు లేదురా, మారిందనడానికి సిగ్గెందుకు లేదురా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అట్లాంటి ప్రాజెక్టు మీద పడి ఇవాళ ప్రాజెక్టునే లేకుండా చేయాలి, కేసీఆర్ గారి పేరు లేకుండా చేయాలంటే అది మీ తరం కాదు అని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కాళేశ్వరం మీద పడడం కాదు, ఇవాళ రైతులకు అనుకూలమైనటువంటి సమయంలో మీరు యూరియా ఇచ్చి చూపిస్తే మీ ప్రభుత్వం చాలా చక్కగా పనిచేస్తుంది అనేది అందరికి అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ చిట్యాల మండలం నుంచి ఇవాళ అన్ని మండలాలలో, ఇవాళ ఒక్క చిట్యాలే కాదు, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే తంతు జరుగుతూ ఉన్నది. తప్పకుండా ఇవాళ మీరు చేసేటువంటి పనులలో చిత్తశుద్ధి పెట్టి చెయ్యండి. తప్పకుండా మీకు కూడా ఘనకీర్తి ప్రజలు చెప్తారు, రైతులు చెప్తారు. కానీ ఇవాళ చేయడానికి ఏమీ లేదు. ఎందుకంటే అన్ని గత ప్రభుత్వంలో అన్ని సమకూర్చి పెట్టిండ్రు. సమకూర్చి పెట్టిన వాటిని ఎలా చేయించాలో, గతంలో యూరియా సక్రమంగా వచ్చేది, గతంలో అన్నద రైతు బంధు పడేది, గతంలో రైతు బీమా వచ్చేది. మరి వాళ్ళ సంవత్సరంన్నర కాలంలో ఏం జరిగింది? ఈ సంవత్సరం కాలంలోనే అంత మాయమంత్రం అయిపోయిందా? అన్ని ఎక్కడికక్కడ కొరతలు పెడతా ఉన్నారు, కొర్రీలు పెడతా ఉన్నారు. ఎందుకు పెడతా ఉన్నారు అనేది మరి ఆలోచన చేయమని మిమ్మల్ని ఒకసారి మరి ఈ చిట్యాల మండల కేంద్రం నుంచి అడుగుతా ఉన్నాం. తప్పకుండా రేపు రాబోయే రోజులలో ఈ యూరియా కొరత ఇలాగే ఉంటే ఇంకా ఈ ధర్నాలను ఇట్లాగే ఉధృతం చేస్తాం. ఎందుకంటే ఇవాళ ధర్నాలు చేసుకుంటారు అనుకుంటున్నారు కావచ్చు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, కానీ వాళ్ళ ప్రజలు గమనిస్తా ఉన్నారు. అందరూ బయటికి రాకపోవచ్చు, కానీ ఎవరు ఏ ప్రభుత్వం ఏం చేసింది, ఏ నాయకుడు ఏం చేసిండ్రు, ఎవరు ఎట్లా చేసిండ్రు అనేది తప్పకుండా అందరు గమనిస్తా గాలికి వదిలేసిండ్రు. ఇవాళ ఇట్లా కాకుండా మరి మంచిగా ముందుకు పోయి మంచి పరిపాలన అందించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కూడా ఏందనేది రేపు రాబోయే రోజులలో తప్పకుండా నియోజకవర్గంలో, మండలాలలో అందరికీ అర్థమయ్యే విధంగా దీన్ని ప్రజలలో తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు ఎన్ని చెప్పినా కేసీఆర్ గారు చేసినటువంటి మరి కార్యక్రమాలు ఎక్కడా పోవు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అయితే మరి యూరియా కోసం ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో విలయ తాండవం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తా ఉన్నది. మరి ఇవాళ ఆనాడు కేసీఆర్ గారు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాట అక్షరాల సత్యంగా ఇవాళ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ వస్తే కన్నీళ్లు కష్టాలు అని ఏ మాట అయితే ఆ రోజు చెప్పిండ్రో ఆ రోజు హృదయ విదారకంగా బాధపడి చెప్పినటువంటి మాటలు ఈ రోజు నిజంగా కనిపిస్తా ఉంటే మరి ఇవాళ BRS పార్టీ మరి కార్యకర్తలుగా నాయకులుగా మరి గుండెలు అవిసిపోయే విధంగా ఇవాళ కనిపిస్తా ఉన్నాయి. ఇవాళ రైతులు వాళ్ళ వాళ్ళ పొలాలలో మరి పంటలు పండించుకొని వ్యవసాయ దినాలలో వాళ్ళు బిజీగా ఉండేటువంటి రోజులలో ఇవాళ రోడ్ల మీద యూరియా కోసం ధర్నాలు చేసేటువంటి దుస్థితి తీసుకొచ్చినటువంటి మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెసించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. గతంలో మరి అతి తక్కువ ఉన్నటువంటి గోడౌన్స్ ని మరి భారీగా గోడౌన్స్ ని ఏర్పాటు చేసుకొని కేంద్రం నుంచి మరి రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు పంటలు వేస్తా ఉన్నారు, ఎంత యూరియా కావాలి, ఎంత కావాలి అని ఒక ప్రణాళికాబద్ధంగా యూరియాని సమకూర్చుకొని ఎండాకాలంలోనే బఫర్ స్టాక్ మెయింటైన్ చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వందని మరి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అట్లాంటివి చేయకుండా ఎంతసేపు మీరు గెలిచినప్పటి నుంచి మొదలు పెడితే కాళేశ్వరం ప్రాజెక్టు మీద పడ్డారు. ఎందుకండి మీకు ఇంత కుట్ర అని నేను అడుగుతా ఉన్నా. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టించినటువంటి కేసీఆర్ గారిని వారికి తక్కువ చేసే విధంగా కేసీఆర్ గారిని నామరూపం లేకుండా చేస్తా, నామరూపం లేకుండా చేస్తా అని ఎప్పుడు జపం పాడుతున్నాడే రేవంత్ రెడ్డి గారు. ఎందుకండి నామరూపం లేకుండా చేస్తారు? అతి భారీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రపంచంలోనే అని ప్రపంచవ్యాప్తంగా చెప్తుంటే మీకు కనబడటం లేదా? ఒక్క మేడిగడ్డ ఒక్కటే కాదు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే. ఇవాళ మేడిగడ్డ, సుందిల్ల, అన్నారము, ఇవాళ మల్లన్న సాగరు అక్కడి వరకు కూడా పోయి ఇవాళ హైదరాబాద్ లో తాగునీరు కూడా ఇస్తున్నటువంటి ప్రాజెక్ట్ ఇవాళ.